నారా లోకేష్ గారికి, డిప్యూటీ సీఎం గారికి మీడియా ద్వారా మేము ఈ రోజు సమయంగా తెలియజేస్తుంది ఏంటంటే, ఎన్నికలు మేము మీరు వాగ్దానం చేశారండి వాలంటీర్లకి, మీ ఉద్యోగాన్ని కొనసాగిస్తాము, మీకు ఉద్యోగ భద్రత కల్పిస్తాము, మీకు ఏదైతే గౌరవ వేతనం ఇస్తున్నారో 5,000 సరిపో, మీకు 10,000 ఇస్తామని వాగ్దానం చేసిన రోజు మరి ఈ రోజు మీరు ఎన్నికల్లో గెలిచి మరి మీరు ఈ కూటమి ప్రభుత్వాన్ని పరిపాలిస్తుండగా వాలంటీర్ల పక్షంగా మీరు ఏ రోజు కూడా మాట్లాడటం అనేది జరగలేదండి. ఈ యొక్క మీడియా ద్వారా మేము ఒకటే తెలియజేసుకున్నాం కూటమి ప్రభుత్వాన్ని, మమ్మల్ని ఎన్నికల్లో మీరు వాడుకున్నారు, వరదల్లో వాడుకున్నారు, అనేక పనులు మా ద్వారా చేపించుకున్నారు. కానీ ఈ రోజు వాలంటీర్లే లేరని చెప్తున్నారు. వాలంటీర్ లేరంటే మరి ఈ రోజు ఈ ధర్నా చౌక్ లో ఉన్న వాళ్ళు ఎవరు అని మేము కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాము. మరి మొన్నటికి మొన్న మీరు వరదల్లో మీకు మేమున్నాము, మీరు వచ్చి వరదల్లో కొనసాగండి అని చెప్పారు. కానీ మేము వచ్చి పనిచేసినా మాకు ఎటువంటి భృతి అనేది చెల్లించలేదండి. కూటమి ప్రభుత్వాన్ని ఒకటే అడుగుతున్నాము, 2,60,000 మంది వాలంటీర్లు మీరు కొనసాగించని పక్షంలో మేమందరము తీవ్ర స్థాయిలో మా యొక్క వేదన్ని మేము అమరావతిలో వినిపించామని మేము తెలియజేస్తున్నాము. మరి గ్రామ వార్డు వాలంటీర్ సచివాలయం నుంచి అనేక మంది వాలంటీర్లు ఈ రోజు విజయవాడ చేరి ఉన్నారు. మరి ఇది ప్రారంభం మాత్రమే, అంతమైతే కాదండి. మరి దీన్ని మీరు ఏదైతే ఇస్తున్నారో ఆ వాగ్దానాన్ని మాకు దయచేసి కొనసాగించవలసిందిగా కోరుతున్నాం. లేని ఎడల ఈ యొక్క తీవ్రము అతి అతి తీవ్రంగా మారే రోజులు మరి రాబోతున్నాయని కూటమి ప్రభుత్వాన్ని తెలియజేసుకుంటున్నాము.